స్థానిక మండల విద్యాశాఖాధికారి సమావేశ మందిరంలో మహిళాభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మిషన్ వాత్సల్య పథకంలో భాగంగా బాల్య వివాహ నిషేధం గురించి, బాల్య వివాహాలను నిర్మూలించడం కోసం ఏలూరు జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి ఆదేశాల ప్రకారం బాల్య వివాహ నిషేధ అధికారులుగా నియమించబడిన మండల విద్యాశాఖ అధికారులందరికీ కూడా ఒకరోజు శిక్షణ కార్యక్రమాన్ని, అవగాహన సదస్సుని ఏర్పాటు చేశారు. దీనిలో ముఖ్యంగా బాల్య వివాహాల పట్ల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేసిన జీవో 31 మరియు 39 ప్రకారం బాల్య వివాహ నిషేధ అధికారుల పాత్ర, బాల్య వివాహాన్ని నిషేధించడంలో వారు పాటించవలసిన నియమ నిబంధనలు, చట్టపరమైన చర్యల గురించి వివరంగా వివరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా బాలల సంరక్షణ అధికారి డాక్టర్ సిహెచ్ సూర్యచక్రవేణి, జిల్లా విద్యాశాఖ అధికారి వెంకటలక్ష్మి, జిల్లా బాలికా అభివృద్ధి అధికారి Nazia Sultana, ALS coordinator Radhakrishna, education department AD Sharif, 28 మండలాల్లో ఉండే మండల విద్యాశాఖ అధికారులు 1 మరియు 2 ఇతర అధికారులు పాల్గొన్నారు. పెళ్లి ద్వారా పిల్లల అభివృద్ధికి సంకెళ్లు వేయవద్దని, పిల్లల సర్వతోముఖాభివృద్ధికి, వారి భవిష్యత్ వికాసానికి పునాది వేసే బడుల్లో ఉపాధ్యాయుల పాత్ర వెలకెట్టలేనిది కాబట్టి పిల్లల బాల్యం బందీ అయ్యే పరిస్థితులు ఏర్పడే స్థితికి వస్తే వారి వివరాలను చైల్డ్ హెల్ప్ లైన్ నంబర్ 1098కి తెలియజేసి వారికి పెళ్లి అనే సంకెళ్లు పడకుండా, మెడలో పడే తాళి ఉరితాడు కాకుండా చూడాలని, ప్రతి ఉపాధ్యాయులు పిల్లలతో స్నేహపూర్వకంగా ఉండి వారి కుటుంబ సభ్యులను కూడా జాగృత పరచాలని డీసీపీఓ డాక్టర్ సిహెచ్ సూర్యచక్రవేణి తెలియజేశారు. డీసీపీయు సిబ్బంది రాజు, బాలస్వామి తదితరులు పాల్గొన్నారు.
మీటింగ్స్ అంటే పెద్ద ఇదేం కాదు. ఆ 10 మంది ఎవరైతే నామినేట్ చేశారో క్లాస్లో, ఆ 10 మంది పిల్లలు అక్కడ కూర్చుని వాళ్ళ అంశాలు లేదా వాళ్ళ ఫ్రెండ్స్ ఇళ్లలో జరిగే అంశాలు చర్చిస్తున్నారా లేదా, ఇలా చర్చించటం అనేది ఒక ప్రాక్టీస్గా తీసుకొస్తే కొన్ని రోజులకైనా వాళ్ళు సీరియస్ అంశాలు వాళ్ళ ఫ్యామిలీలో ఉన్నాయి కానీ, లేదా వాళ్ళు ఏ కారణం చేతనా డ్రాప్ అవుట్ అయిపోతూ ఉన్నప్పుడు కానీ, ఇలాంటి ఏ అంశాలు ఉన్నా కూడా మనం నోటీస్ చేయడానికి అవుతుంది. లేదా మోస్ట్ ఆఫ్ the 6th class నుంచి 10th class వరకు ప్రెజెంట్ ఆడపిల్లలు ఒక రకం టార్గెట్ చేసుకుని మనం అంబిషియస్గా మళ్ళీ ముందుకు తీసుకువెళ్ళాలంటే కొన్ని అంశాలు మాట్లాడాల్సి వస్తుంది. అదేవిధంగా ప్యారలల్గా మగ పిల్లలకు కూడా చాలా అంశాలు మనం మాట్లాడాల్సిన పరిస్థితి ఉంది ఈ రోజుల్లో. సో ఈ క్రమంలో జెండర్ డిస్క్రిమినేషన్ వర్షన్ ఏమీ లేకుండా there is no gender bias అనుకుని ప్రతి ఒక్కరిని ఎడ్యుకేట్ చేసుకునే విధంగా వెళ్ళేది గౌరవప్రదమైన వృత్తిలో ఉన్న మీరు ఒకలే, మీ వల్లే జరుగుతుంది. మిగతా అన్ని చోట్ల ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ అనేటప్పుడు స్పెసిఫిక్గా చైల్డ్ గురించి మాట్లాడేటప్పుడు జెండర్ బయాస్డ్గా మాట్లాడినా, ఉమెన్ గురించి మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు ఉమెన్కే కదండి అంటున్నారు. కానీ గర్ల్స్కి ఒకటే కాదు, బోత్ బాయ్స్ అండ్ గర్ల్స్కి అనే విషయంలో అంత పవిత్రమైన వృత్తిలో మీరున్నారు కాబట్టి మీరు గ్రౌండ్ లెవెల్ హెచ్ఎం వాళ్ళ వరకు ఖచ్చితంగా ఈ అంశాల గురించి సెన్సిటైజ్ చేయాలి అనేది ఒకటి. అలా మాట్లాడుకునే క్రమంలో మనకున్న ఛాలెంజెస్లో సెల్ ఫోన్ గురించి మాట్లాడాల్సిన పరిస్థితి, డ్రగ్స్ గురించి మాట్లాడాల్సిన పరిస్థితి. సోషల్ ఇష్యూస్లో మనకి మెయిన్గా ఉన్నది ఈ చైల్డ్ మ్యారేజెస్ ఇష్యూ ఒకటైతే, చాలామంది పిల్లలు మనకి ఓపెన్గా మాట్లాడుకుంటే లవ్ ఎలోప్మెంట్ వర్షన్ కానీ, లవర్స్ని మెయింటైన్ చేయటం వల్ల కానీ, వాళ్ళు లవ్ అని ఇన్ఫాక్ట్ చేసిన స్టేజ్, హార్మోన్స్ డిఫరెన్స్ ఏంటి అనే సైంటిఫిక్గా వాళ్ళు మాట్లాడుకునే సైన్స్ పరంగా వాళ్ళ ఇంటర్నల్ బాడీ ఆర్గాన్స్ డెవలప్మెంట్ గురించి మాట్లాడేటప్పుడు వచ్చే అట్రాక్షన్స్కి ఆపోజిట్ సెక్స్ పట్ల అట్రాక్ట్ అయిపోయి వాళ్ళు చేస్తున్న ఇది వల్ల మనం హెచ్బి టెస్టులు చేసేటప్పుడు చాలా ఇన్సిడెంట్స్ బయటపడుతూ ఉన్నాయి. సో ఇలాంటి ఇన్సిడెంట్స్ అన్నిటిని కూడా కొంచెం యూనిక్గా తీసుకుని మీరు ఈచ్ చైల్డ్ is unique అన్న ఒకే ఒక పారామీటర్ పెట్టుకుని ఈ చైల్డ్కి ఈ పరిస్థితి వచ్చిందంటే రీజన్స్ ఫైండ్ అవుట్ చేయండి. సైకాలజీలో ఒక ప్రోవర్బ్ ఉంది, ఇన్ కేస్ ఎనీ చైల్డ్ కనుక బిలో 14-18 ఇయర్స్ వాళ్ళు ఏదైనా తప్పు చేస్తే శిక్షించాల్సింది చైల్డ్ని కాదు, వాళ్ళ పేరెంట్స్ని అనేది ఉంది. ట్రీట్మెంట్.